రైతు సోదరులకు నమస్కారం. Welcome to Nacro Kisan YouTube channel. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈ రోజు మనం కడప జిల్లా పులివెందుల తాలూకా చిన్నకొడాలి గ్రామంలో ఉన్నాము. మనతో పాటు రైతు ప్రసాద్ గారు ఉన్నారు. వీరు అరటి తోటని ఏకంగా నూట యాభై ఎకరాల్లో సాగు చేస్తున్నారు. వారు ఎటువంటి యాజమాన్య పద్ధతులు వాడుతున్నారు, ఏ ఎరువులు వాడుతున్నారు, వారి మాటల్లో తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి, నా పేరు ప్రసాద్ అండి.
ఓకే
మాది లింగాల మండలం చిన్నకొడాల గ్రామం, పులివెందుల తాలూకా.
ఓకే మీరు ఏ క్రాప్స్ కల్టివేట్ చేస్తారు సార్?
మేము మేము బనానా, యాలక్కి మరి జీ నైన్ వెరైటీ కల్టివేట్ చేస్తున్నామండి.
ఓకే, ఇంకా ఏమైనా క్రాప్స్ కల్టివేట్ చేస్తారా?
ఆ, ఇంకా చీనీ కూడా ఉందండి.
అది ఎన్ని ఎకర్స్లో చేస్తారు సార్?
అది నలభై ఎకరాలు ఉందండి.
ఓకే, ఫార్టీ ఎకర్స్ మోసం చీని, one fifty acres banana.
ఆ, Banana
Okay, మనకి ఇప్పుడు వన్ ఫిఫ్టీ ఎకర్స్లో అన్ని అన్ని కటింగ్ అయిపోయినాయి సార్. మళ్ళీ ఇప్పుడు ప్లాంటేషన్ ఏమైనా ఉందా?
ఇప్పుడు ప్లాంటేషన్ వచ్చేసి నలభై వేలు ఉన్నాయండి.
ఓకే
ఒక నలభై వేలు వచ్చేసి, ముప్పై వేలు వచ్చేసి త్రీ మంత్స్ ఉన్నాయి.
ఓకే
ఒక నలభై వేలు వచ్చేసి ఫైవ్ మంత్స్ ఉన్నాయి.
దిగుబడి ఎట్లా వస్తుంది? ఎన్ని టన్స్ లో వస్తుంది సార్?
దిగుబడి మంచిగానే వస్తుందండి.
ఓకే, మన నాక్రోబయోటిక్ నుంచి ఏ ప్రోడక్ట్స్ యూస్ చేశారు?
దిగుబడి మన నాక్రోబయోటిక్ నుంచి మనం హ్యూమిక్ యాసిడ్ వాడుతున్నామండి.
Okay, two hundred litres barrel.
Two hundred litres barrel రెండు తెప్పించాము, అది వాడుతున్నాం.
ఓకే, ఎలా యూస్ చేస్తున్నారు మీరు? డ్రిప్ లేకపోతే సాయిల్ అప్లికేషన్ ఇస్తారా?
డ్రిప్కి వేస్తున్నామండి.
డ్రిప్కి ఎకరికి ఎన్ని లీటర్స్ ఇస్తారు సార్?
ఎకరాకి వచ్చేసి అని కాదు, డ్రమ్లో కలుపుకొని ఒక డ్రమ్కి వచ్చేసి ఫైవ్ లీటర్స్ లాగా వాడుతున్నామండి.
ఓకే ఓకే, డ్రమ్కి వచ్చారు ఫైవ్ లీటర్స్ యూస్ చేస్తున్నారు.
ఫైవ్ లీటర్స్ వాడుతున్నాం. అవును, ఒక టూ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి ఒకసారి వాడుతున్నామండి.
ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తారు? ఓకే, టూ టు త్రీ డేస్కి ఒకసారి.
అవును అవును.
ఇంకా ఏమేమి బలం మందులు ఇస్తారు సార్ మీరు అరటికి?
అరటికి మన ఈ micro nutrients zero zero fifty కానీ, మూడు త్రిబుల్ నైన్టీన్ కానీ, water soluble N P Ks మొత్తం.
Okay, water soluble N P Ks plus ఈ హ్యూమిక్ యాసిడ్ కాంబినేషన్లో ఇస్తున్నారు.
మళ్ళీ మన పేడ ఎరువులు కూడా వాడుతున్నామండి.
ఓకే, ఆర్గానిక్ కూడా యూస్ చేస్తారు.
ఆర్గానిక్ కూడా యూజ్ చేస్తున్నాం.
మీకు మరి ఇది శక్తి యూస్ చేయడం వల్ల డిఫరెన్స్ ఏమైనా కనిపించింది? మీరు అంతకుముందు యూస్ చేసే వాటికి వీటికి ఏమైనా నోటీస్ చేశారా?
కొంచెం బెటర్గా ఉందండి.
అంటే గ్రోత్ పరంగా లేదా టన్నేజ్ పరంగానా?
గ్రోత్ పరంగా గ్రోత్ పరంగా ఉంది. టన్నేజ్ చూడాలి, కొంచెం మంచిగానే ఉందండి.
ఓకే ఓకే, మొత్తం ఇప్పుడు ఎన్ని ఎకరాలకి మీరు యూస్ చేస్తున్నారు ఇది వచ్చేసరికి?
ఇది వచ్చేసి మొత్తం అన్నిటికీ మొన్న మీరు చూశారు కదా ఇందాక పొలంలోకి వెళ్ళి, అంతా అన్నిటికీ యూజ్ చేస్తున్నాం.
అవునవును.
నలభై వేలు మొత్తం ఒక ఎనభై వేల వరకు యూజ్ చేస్తున్నాం ఇప్పుడు.
ఓకే, ఎయిటీ థౌసండ్ ప్లాంట్స్ దాకా మీరు శక్తిని యూస్ చేస్తున్నారు.
యూజ్ చేస్తున్నాం.
మరి మీకు బెనిఫిషియల్గా ఉంది, మరి వేరే రైతులు సజెస్ట్ చేస్తారా ఇది మరి యూస్ చేసుకోమని?
చేసామండి. మన మన దగ్గర చాలా వాళ్ళు మన దగ్గర నుంచి తీసుకున్నారు, వాడుతున్నారు. వాళ్ళంతా మంచి రివ్యూస్ ఇచ్చారు, మంచిగా ఉన్నాయని చెప్పి ఇచ్చారు.
ఓకే ఓకే ఓకే
వేరే వాళ్ళు సజెస్ట్ చేస్తేనే మీ దగ్గరికి వచ్చాం మేము.
ఓకే, మరి మీకు ఒక ఫార్మర్ సజెస్ట్ సార్ నేమ్ అండి?
మాకు వేరే ఫార్మర్ సజెస్ట్ చేశారు, లోకేష్ లోకేష్ గారు సజెస్ట్ చేశారు.
లోకేష్ గారు మీకు సజెస్ట్ చేస్తారు. ఓకే సార్, మన దగ్గర తీసుకుంటారు, మళ్ళీ మీకు సజెస్ట్ చేశాక.
అవును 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 అవును.
ఓకే సార్, చూసారు కదా శక్తి వాడడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయో, వాళ్ళ చేనులో ఎలాంటి మార్పులు వచ్చాయో, వాళ్ళ గ్రోత్ అనేది కండ కాండం బలపడడం కానీ, అలాగే టన్నేజ్ లో డిఫరెన్స్ రావడం కానీ వారి మాటలోనే విన్నాం. అలాగే మీ పంటలో మీ అరటి తోటలో కూడా ఇటువంటి మార్పులు చేసుకుని అధిక దిగుబడి పొందాలనుకుంటే వెంటనే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అలాగే ఇటువంటి వ్యవసాయ సంబంధ వీడియోల కోసం మన Nacro Kisan YouTube channel subscribe చేసుకోండి. ధన్యవాదాలు. Thank you.
Thank you అండి.